ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఏడు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారు ప్రేమించే వ్యక్తి ఆలోచన విధానం మీకు నచ్చక చిన్నపాటి విభేదాలు రావచ్చు. కాబట్టి ఎవరిని అగౌరవపరిచేలా ప్రవర్తించకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా అనేక పథకాలు మీ ముందు పెట్టబడతాయి. కానీ కమిట్ అయ్యే ముందు వాటి లాభనష్టాల్ని పరిశీలించడం మంచిది. ఇంటికి వచ్చే అతిథులతో సాయంత్రం ఆహ్లాదకరంగా గడుస్తుంది. ప్రేమ జీవితం కొంచెం నిశ్శబ్దంగా అనిపించినా ఆఫీస్ తర్వాత మీకు ఇష్టమైన పనులు చేస్తూ మానసిక ప్రశాంతత పొందుతారు. అయితే మీ బిజీ షెడ్యూల్ కారణంగా జీవిత భాగస్వామి కొంత అప్రధానంగా భావించుకోవచ్చు. అది వారి ప్రవర్తనలో సాయంత్రం అనిపించవచ్చు. మీ వ్యక్తిత్వ లక్షణాలు ఈరోజు ఇతరుల ప్రశంసల్ని అందిస్తాయి. శరీరం మీ మనసుకు మంచి స్థితి కోసం మీ జేబులో చిన్న పసుపు గుడ్డను ఉంచుకోవడం శుభం. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.